Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ని ప్యాకేజీ స్టార్ అన్నందుకు జన సైనికులు జగన్మోహన్ రెడ్డి గారిని ఏం స్టార్ అని చేశారో తెలుసా? ఇక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి సంబంధించిన ఎక్కడ ఏ కార్యక్రమాలు నిర్వహించినా ముఖ్యంగా ప్రతిపక్షాలను ఉద్దేశించి మాట్లాడతారు. అదేమిటి అంటే మీ బిడ్డని, మీ మంచి కోరేవాడిని, లేదా మీ మేనమామని అవి ఇవి మాటలు చెప్తూ ఉంటారు కదా. సరే, నిజంగానే ప్రజలు నమ్మేలాగా ఆయన పరిపాలన ఉండి ఆయన ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని భావిస్తే ఖచ్చితంగా ఆయన మీ బిడ్డ అంటే ఆదరిస్తారు, మేనమామన్న ఆదరిస్తారు, లేదా నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ మైనారిటీలు అని చెప్పేసి అంటారు కదా. వాటిని పైన కూడా ప్రజలు నిజంగానే వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఆయన చెప్పే మాటలకు సంబంధమే లేదన్నట్లుగా ఉంటుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే ప్రభుత్వ పథకాలు, ఆయన సంక్షేమ పథకాలు నమ్ముకున్నారు కదా, ఆ పథకాలకు సంబంధించిన కార్యక్రమాలు, బటన్ నొక్కుడు కార్యక్రమం అనేది ఒక్కొక్క ప్రోగ్రామ్ని ఒక్కొక్క నియోజకవర్గంలోనూ ఒక్కొక్క జిల్లాలోనూ పెట్టుకుంటూ ఉంటారు. సో ఎందుకని పెడతారు అక్కడ అంటే ఇది ఒక ఎలక్షన్ క్యాంపెయినింగ్ లాంటిది. కానీ అక్కడ చేస్తున్నది ప్రభుత్వ పథకం. ప్రభుత్వ పథకానికి ఎలక్షన్ క్యాంపెయిన్కి ఏమైనా సంబంధం ఉంటుందా? కానీ ఇక్కడ అధికార ycp మాత్రం ఆ రెండింటిని కలిపేస్తుంది. రాజకీయం వేరు, ప్రభుత్వం వేరు, రాజకీయ పార్టీ వేరు అనే అంశాన్ని మాత్రం వాళ్ళు ఎక్కడా సపరేట్ చేయరు, రెండు ఒకటే అంటారు, ముఖ్యంగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ బటన్ నొక్కుడు కార్యక్రమానికి ఎక్కడికి వెళ్ళినా కానీ ఒకటే వ్యాఖ్యలు. ముఖ్యంగా అమ్మ ఒడి, ఈ అమ్మ ఒడి కార్యక్రమానికి సంబంధించి బటన్ నొక్కుడు కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా సాక్షాత్తు బహుశా సబ్జెక్టు కరెక్షన్ అది తెనాల్లో అనుకుంటా, విద్యార్థులు వచ్చారు, విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చారు, విద్యార్థినులు ఉన్నారు. సో వారందరి ముందు పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి, భార్యల గురించి అవన్నీ మాట్లాడుతూ ఉంటాం. పైగా ఈ మధ్య కొత్తగా ఒక పథకం తెచ్చారు. అదేమిటి అంటే అంతకు ముందేం ప్యాకేజీ స్టారు, దత్తపుత్రుడు అని చెప్పేసి అనేవాళ్ళు. సో అవి కాస్త చివరికి ఇప్పుడు కొత్తగా మార్చారు. మరి అదేంటి అంటే మ్యారేజ్ స్టార్ అట. సో నిన్న విద్యా దీవెన కార్యక్రమం అనేది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంలో జరిగింది. అక్కడికి వెళ్ళిన ఆయన మరలా ఇదే పాట, ఇక పాడిందే పాట అంటారు కదా, అదే పరిస్థితి అనమాట. వెళ్ళారు, ఏమన్నారు? ఇదిగోండి ప్రతిపక్షాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారిని, ఇక దాని తర్వాత లోకేష్ గారిని, ఇక పవన్ కళ్యాణ్ గారి అంశానికి వచ్చేసరికి ఇంకొక ఆయన ఉన్నాడు, దత్తపుత్రుడు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. అదేంటి అంటే మ్యారేజ్ స్టార్ అని అంటున్నారు. 3 నెలలకో లేకపోతే 3 సంవత్సరాలకో లేకపోతే 4 సంవత్సరాలకో ఒక భార్యను మార్చేస్తూ ఉంటారు, కారులు మార్చినట్టు మారుస్తూ ఉంటారు అని అంటే ఆయన ఎవరు? ఆషామాషి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అటువంటి వ్యక్తి మాట్లాడాల్సిన పదాలు ఏంటి? మీరు ఏదైనా సరే రాజకీయ పార్టీల పైన కానీ ప్రతిపక్షాల పైన కానీ విమర్శలు చేయదలుచుకున్నప్పుడు అది చాలా కన్స్ట్రక్టివ్గా పాలసీల మీద విమర్శించాలి. ఇది పదే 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 చాలామంది చాలా మీడియాలో అనేక సార్లు రాజకీయ విశ్లేషకులు సైతం చెబుతానే ఉన్నా కానీ మరి ఆయన మాత్రం ఎందుకని మార్చుకోవట్లేదు ఆ పంతాన్ని ఎవరికి అర్థం కావట్లా. పైగా ఆ వైసీపీకి చాలా డ్యామేజ్ అవుతుంది అది ఆయన వ్యాఖ్యలే. వేరే వాళ్ళు మాట్లాడితే డ్యామేజ్ అవ్వడం వేరు, స్వయానా ఆ పార్టీ అధ్యక్షుడు మరియు ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడుతున్నారంటే సమయం, సందర్భం, మనకు ఉన్న హోదా, పదవి ఏమీ పట్టించుకోకుండా డైరెక్ట్గా ప్యాకేజ్ ఇస్తారు, ఇంకా అదేమిటి అంటే మ్యారేజ్ ఇస్తారు ఇప్పుడు. సో ఈ విధంగా మాట్లాడుతాం. సో దీనికి కౌంటర్ ఎలా వేసారంటే మామూలుగా వీళ్ళ జన సైనికులు, జనసేన నాయకులు, ముఖ్యంగా అనంతపురం జిల్లాలోని జయరామ్ అనే జనసేన నాయకుడు ఉన్నాడు. ఆయన సోషల్ మీడియా వేదికగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారు అయినటువంటి విజయమ్మ గారికి ఒక మెసేజ్ రాశారనమాట. అంటే విజయమ్మ గారికి డైరెక్ట్గానే కాదు, సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అమ్మా విజయమ్మ, నీ కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు మానసిక రుగ్మతతో బాధపడుతున్నారు, దయచేసి ఆయన్ని ఎక్కడైనా చూపించండి అని అంటూనే దాంట్లో ఆయన యాడ్ చేసింది ఏంటి అంటే ఈయన క్రిమినల్ స్టార్ అని. సో జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరు ఏమి మాట్లాడాల, కానీ ఈయన పదే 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 ప్యాకేజీ స్టార్ అని, మ్యారేజ్ స్టార్ అని ఇప్పుడు కొత్తగా మరి ఆయన బిరుదులు ఇచ్చారు కదా. సో దీనికి దాని కౌంటర్గానే జనసేన నాయకులు ఇప్పుడు క్రిమినల్ స్టార్ అని ఇచ్చారు. సో ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు అనేక సార్లు చెప్పారు. ఒకానొక సందర్భంలో అయితే ఆయన చెప్పు తీసి కూడా చూపించారు కదా, అప్పుడు అది పెద్ద దుమారం లేపింది. సో ఎప్పుడు ఏ స్టేజ్కి దానికి ఆ చెప్పు తీసిన దానికే ఒక నాయకుడు ఈ విధంగా మాట్లాడతాడా, అదేనా ఇదేనా అని అన్నారు. కరెక్టే, ఆయన చెప్పు తీయడం కూడా తప్పే, కానీ ఎందుకు తీశాను అనే దానిపైన కూడా వివరణ ఇచ్చారు. ఓర్పుకి ఒక హద్దు ఉంటుంది, ఆ హద్దు దాటితే ఎవరైనా బ్లాస్ట్ అవుతారు, ఆ స్థాయికి తీసుకొచ్చారు అని చెప్పేసి. సో ఇప్పుడు ఈయనని మ్యారేజ్ స్టార్ అన్నా ప్యాకేజీ స్టార్ అన్నా ప్రజలకు ఏమైనా సరే నష్టం ఉందా? ఆయన చేసుకున్న పెళ్ళిళ్ళ వల్ల ఎవరికైనా నష్టం జరిగిందా? అసలు అంతదాకెందుకు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు లేదా వాళ్ళ లెగసీ కనుక చెక్ చేసుకుంటే వాళ్ళ తాతగారు ముత్తాతగారు వీళ్ళందరూ కూడా 2 వివాహాలు 3 వివాహాలు చేసుకున్నవారే కదా. అంతెందుకు తన తోబుట్టువైనటువంటి షర్మిలమ్మ గారు కూడా 2 వివాహాలు చేసుకున్నారని చెప్పేసి వీళ్ళే కౌంటర్లు వేస్తున్నారు కదా. సో ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారంటే ఒక్క మాట అన్నందుకు 10 మాటలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అనిపిస్తున్నారు. సో ఇదంతా కాకుండా రాజకీయ పరంగా లేదా ప్రభుత్వ పాలన తీరుపైన నేను ఇదిగో ఇది చేశాను, మీరు గతంలో ఈ విధంగా ప్రజలు మోసం చేశారని చెప్పేసి ఒక విధానంగా చంద్రబాబు నాయుడు గారినైనా పవన్ కళ్యాణ్ గారినైనా విమర్శిస్తే ప్రతి ఒక్కరూ అభినందిస్తారు. కానీ ఇవన్నీ ప్రక్కకు దోసేసి అదేమిటి అంటే ప్యాకేజీ స్టార్ అని, మ్యారేజ్ స్టార్ అని, పెళ్ళిళ్ళని ఎక్కడ విద్యా దీవెన కార్యక్రమంలో ఆడపడుచులు విద్యార్థినుల ముందా ఈ మాటలు మాట్లాడేది? ఆడబిడ్డలకు మనం చెప్పాల్సింది ఏంటి? వాళ్ళ భవిష్యత్తుకి ఏం కావాలి, దానికి సంబంధించింది ఏమైనా చెప్తున్నారా? ఇప్పుడు విద్యలకి ఇంత ఖర్చు పెడుతున్నాను, ఇంత బడ్జెట్ కేటాయిస్తున్నాను అన్నారు, కరెక్టే. ఆ విద్యను అభ్యసించిన వాళ్ళు ఆ విద్యలు పూర్తయిపోయిన తర్వాత మరి వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ పరిశ్రమలు, పెట్టుబడులు ఏమైనా వస్తున్నాయా? వాళ్ళకు ఉద్యోగం ఏమైనా ఉందా? లేదా వాలంటీర్ పోస్ట్ ఇస్తారా మీ వాళ్ళ ప్రాంతంలో? అది కూడా ముఖ్యం కదా. సరే, విద్య మంచి విద్య ఇస్తున్నారు, విద్యా దీవెన ఇస్తారు, అమ్మ ఒడి ఇస్తున్నారు, మరి ఉద్యోగాలు ఏవి? ఇప్పుడు ఎంతోమంది కోచింగ్ సెంటర్లో ఉన్నారు కదా, డిఎస్సీల్లో కూడా అలా కూర్చున్నారు కదా, డిఎస్సీ కోచింగ్లు తీసుకుంటా వాళ్ళకి ఏమైనా సమాధానం చెప్తారా? చెప్పరు. అదేమిటి అంటే మేము 1,60,000 ఉద్యోగాలు వేసాము, ఏ ప్రభుత్వం వేయలేదు, ఒక్కసారే గొంప గుర్తుగా అంటారు. ఇక ఆ గ్రామ సచివాలయ ఉద్యోగాలు అప్పుడు తప్ప మళ్ళీ ఆ తర్వాత ఇంకేదైనా నోటిఫికేషన్ పడిందా? మరి మెగా డిఎస్సీ వేస్తామని చెప్పేసి అప్పట్లోనే మరి ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసిరారు, మరి ఏమి చేయలేకపోయారా? సో ఇక్కడ ప్రజలకు కావాల్సింది ఏంటో చూడండి. ముఖ్యమంత్రి గారు మీరు సాధారణ వ్యక్తి కాదు. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలకు ఏం చేస్తున్నాం, ఏ కేటగిరీ వాళ్ళు ఎవరికి వాళ్ళకి ఏమి మనం అభయం ఇచ్చాము, దాన్ని ఎంతవరకు నిలబెట్టుకోగలిగాము అని నేను చెప్పేసి అనాల. ఆ స్క్రిప్ట్ ఎవడు రాస్తున్నాడో కానీ సీఎం గారికి మాత్రం మరి కనీసం చూసుకోవాలి కదా. పదే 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 ఇదే స్క్రిప్ట్, ఎక్కడికి వెళ్ళినా అదే స్క్రిప్ట్ రాస్తే ఏం ఉపయోగం ఉంటుంది? ఏ పిచ్చికి వెళ్ళినా ఒకటే బౌలింగ్ చేశారు వికెట్లు పడవు, సాచి సాచి కొడతారు సిక్స్లు. సో ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేలాగా వాళ్ళకి అవసరాలు ఏంటి, వాళ్ళ అవసరాలు మనం ఏ వరకు తీర్చాము, అవన్నీ చూసుకుంటే దానికి తగినట్టుగా ఉంటుంది. కానీ అలా కాకుండా ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే మాత్రం ఇష్టం వచ్చినట్లుగా ఇట్లా ప్రతిపక్షాలను వ్యక్తిగతంగా, ముఖ్యంగా వాళ్ళని వ్యక్తిగతంగా విమర్శిస్తే మాత్రం చివరికి మరి ఆ పార్టీ పరిస్థితి ఏమవుతుంది అని అంటే రాజకీయ విశ్లేషకులు చెబుతున్నది ఏంటి అంటే చివరికి ఆ పార్టీలో ఎవరి కాళ్ళు పారిపోతూ ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. అఫ్కోర్స్ పారిపోతారా ఉంటారా లేదా, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలకి ప్రజలు ఆకర్షితులయ్యి మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారా? అభ్యర్థులతో పనేం లేదు, డైరెక్ట్గా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటోను చూసి ఆ ఓట్లు వేస్తారంటారా? అదంతా ప్రజలకి ఇష్టం. కానీ ఇక్కడ ప్రతిపక్షాలని, వాళ్ళ నాయకులని, ప్రతిపక్ష నాయకుల్ని మాట్లాడే విధానం ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి. అంతేగాని ఇలా కాకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాలి అంటే మన అదేంటది నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా ప్రభుత్వ స్కూళ్ళకి మరమ్మతుల కార్యక్రమాలు చేశారు. అదిగో మీ ప్రభుత్వ హయాంలో ఇట్లాంటివి ఏమైనా చేశారా? నేను చేశాను, కావాలంటే చూసుకోండి అని చెప్పేసి అన్నారనుకోండి, సూపర్, దాన్ని ఎవ్వరు ఏమనరు. అలా కాకుండా మీరు పెళ్ళి చేసుకున్నారు కదా, మీరు ఇప్పుడు మొన్న ఇచ్చేశారు కదా, మీరు సినిమాలు చేస్తున్నారు కదా అని అంటే ఎట్లా, అసలు ఏం మాట్లాడుతున్నారు? మీరు హైదరాబాద్లో ఉంటారు కదా అంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు పాపం? ఆయన తండ్రి గారేమో ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగి, మరి అటువంటి ఆయన కొడుకీనా, ఈయనకేం కోట్లు కోట్లు లేవు, రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి ఏమి కాదు, ఆ సినిమా షూటింగులు చేసుకుంటేనే ఈ విధంగా ఉంటుంది. మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, లేకపోతే ప్యాకేజీ తీసుకున్నాడు అంటున్నారు కదా. ఇదే పవన్ కళ్యాణ్ గారు మరి కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకి కుటుంబాలకు అండగా నిలబడి కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చారు కదా, దాని గురించి ఎక్కడ మాట్లాడరే? ఉద్దాన సమస్యలు ఏమైనా పవన్ కళ్యాణ్ గారు దాని గురించి ఎక్కడ మాట్లాడరే? ఇటీవల ఆ బోట్లు దగ్ధమైనప్పుడు ప్రతి కుటుంబానికి 50,000 రూపాయలు ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారు, దాని గురించి మాట్లాడరే? అవి ప్రజలకు ఉపయోగపడినాయి కదా. కానీ ఆయన చేసుకున్న పెళ్ళిళ్ళ వల్ల ఎవరికి నష్టం జరగలేదు కదా. సాక్షాత్తు ఆయన భార్యలు కూడా ఎప్పుడు ఏ రోజు కూడా ఎవరు ఎక్కడ కంప్లైంట్ ఇవ్వలేదే, దయచేసి మమ్మల్ని బయటకు లాగమాకండి, మా జీవితాలు మేము అనుభవిస్తున్నామని చెప్పేసి అన్నారు. కానీ దాని గురించే మాట్లాడతారు. సో ఇక ప్రజలు ఏమనుకుంటారు, ఏమని అర్థం చేసుకుంటారో కొంచెం చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు, ఆయన ఏం మాట్లాడుతూ ఉంటాడు, బూట్లు నాకెత్తాడు, కాళ్ళు నాకెత్తాడు, అన్నీ చేసేస్తూ ఉంటాడు. అయినా సరే రామ్ గోపాల్ వర్మ నాకు ముద్దు అంటూ ఉంటారు. సో మరి ఆయనతో పెట్టి వ్యూహం పెట్టుకుని ఉంటారు. మరి ఆ వ్యూహాలేంటో, ఇక్కడ వ్యాఖ్యలేంటో, ఏదేంటో. మరి రామ్ గోపాల్ వర్మ లాంటి వాడినేమో భుజాన్ని వేసుకుంటారు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళేమో ఆయన పెళ్లిళ్ళు చేసుకున్న వ్యక్తిని ఇలాగంటారు. పైగా ఇక్కడ ఉన్న మంత్రులు ఎట్లాంటి వాళ్ళు, మన అంబటి రాంబాబు గారేమో మరి ఆయన ఎటువంటి చేశారు అనేది అప్పుడు ఫోన్ రికార్డింగ్లు బయటపడినాయి, అరగంట గంట అనే అంశాలు. మరి ఆయన మంత్రి, మరి అదేవిధంగా ఎంపీ గారు ఆయన ఒక వీడియో బయటకు వచ్చింది, మరి ఆయన ఆ పార్టీలో ఉన్నవాడే, మరి ఒక ఎమ్మెల్సీ ఆయన ఒక హత్య చేసినవాడే. ఇలా ఎవరికి వాళ్ళు నేర చరిత్రలో ఉన్నవాళ్ళు, లేకపోతే ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేసిన వాళ్ళే ఉన్నారు అక్కడ టీంలో. కానీ దాన్ని ఎక్కడ ప్రస్తావించకుండా పవన్ కళ్యాణ్ గారు చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఏదైతే చేశారో, వివాహాలు చేసుకున్నారో ఆ వివాహాలను మాత్రం పాయింట్అవుట్ చేస్తూ ఉంటారు. సో వ్యక్తిగతంగా మాట్లాడితే చివరికి వాళ్ళే బదనాం అవుతారు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడతారు. సో ఓవరాల్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి మ్యారేజ్ స్టార్ అన్నందుకు ఆయనకి తిరిగి జనసేన నాయకులేమో ఒక గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ అనమాట, క్రిమినల్ స్టార్ అని చెప్పేసి ఇచ్చారు. మరి చూద్దాం ఈ యుద్ధం ఇంతటితో ఆగుతుందా, ఇంకా ఎంతకాలం నడుస్తుందా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు మ్యారేజ్ స్టార్ అన్నందుకు ఆయనకి కౌంటర్గా మరి క్రిమినల్ స్టార్ అని ఇచ్చిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.